ప్రేక్షకులందరికీ నమస్కారం. జ్యోతిష్యశాస్త్రం ద్వారా మీ జీవితానికి సరైన మార్గదర్శనం అందించే మీ స్వంత ఛానల్ Jyothishyam AI విజన్కు మరొకసారి స్వాగతం. ఈరోజు మనం తెలుసుకోబోయేది 2026 జనవరి 16 నుంచి 31 వరకు కన్యారాశి వారికి జరిగే ఉద్యోగం, వ్యాపారం, ధనం, కుటుంబం మరియు ఆరోగ్య ఫలితాలు. కన్యారాశి వారికి ఈ పక్షం ఆలోచనలతో పాటు కార్యాచరణకు అనుకూలంగా ఉంటుంది. మీ తెలివితేటలు, విశ్లేషణాశక్తి ఈ కాలంలో మిమ్మల్ని ముందుకు నడిపిస్తాయి. ఉద్యోగంలో ఉన్నవారికి పనిభారం కొద్దిగా పెరిగినా మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. ఉద్యోగంలో మార్పు కోసం ప్రయత్నిస్తున్నవారికి సానుకూల సంకేతాలు కనిపిస్తాయి. వ్యాపార రంగంలో ఉన్నవారు నెమ్మదిగా కానీ స్థిరంగా లాభాలు పొందుతారు. కొత్త ఒప్పందాలు చేసేటప్పుడు పత్రాల విషయంలో జాగ్రత్త అవసరం. ఆర్థికంగా అప్పులు తీర్చే అవకాశం ఉంది. ఖర్చులు అదుపులో ఉంచుకుంటే పొదుపు పెరుగుతుంది. అనవసర ఆందోళనలకు దూరంగా ఉండాలి. కుటుంబ జీవితంలో చిన్న మాటాభిప్రాయాలు రావచ్చు. కానీ మీ సంయమనం వల్ల అవి పెద్ద సమస్యలుగా మారవు. కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది. పిల్లల విషయంలో బాధ్యతలు పెరుగుతాయి. ఆరోగ్యపరంగా జీర్ణ సమస్యలు లేదా అలసట వచ్చే అవకాశం ఉంది. ఆహార నియమాలు పాటించడం మరియు సమయానికి విశ్రాంతి తీసుకోవడం చాలా అవసరం. ఆధ్యాత్మికంగా ధ్యానం, ప్రార్థనలపై ఆసక్తి పెరుగుతుంది. మానసిక ప్రశాంతత కోసం ప్రకృతితో సమయం గడపడం మేలు చేస్తుంది. అతి ఆలోచనలను తగ్గించుకుంటే ఈ కాలం మీకు చాలా అనుకూలంగా మారుతుంది. ఇవి జనవరి 16 నుంచి 31, 2026 వరకు కన్యా రాశి ఫలితాలు. ఈ వీడియో మీకు ఉపయోగపడితే ఒక లైక్ చేయండి మరియు మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. మీ రాశికి సంబంధించిన డైలీ, వీక్లీ, మంత్లీ జ్యోతిష్య ఫలితాల కోసం ఇప్పుడే Jyothishyam AI Vision ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ రాశి పేరు కమెంట్లో టైప్ చేయండి. మీకు సంబంధించిన ప్రత్యేక ఫలితాలను తదుపరి వీడియోలో అందిస్తాము. మళ్ళీ మరొక కొత్త వీడియోతో త్వరలో కలుద్దాం. అంతవరకు మీ జీవితంలో ఆరోగ్యం, శాంతి, సమృద్ధి ఉండాలని కోరుకుంటూ మీ Jyothishyam AI Vision.